నమస్తే, తడా మీడియా వార్తలకి స్వాగతం. కామారెడ్డి పట్టణంలోని గుమస్తా కాలనీలో పంతొమ్మిదవ వార్డులో ఉన్న దుర్గాసేన మండపం వద్ద దుర్గామాతకు సోమవారం కుంకుమార్చన పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గుడుగుల శ్రీనివాస్, సవిత దంపతులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ దుర్గాసేన ఆధ్వర్యంలో నాలుగో వార్షికోత్సవం ఈ సంవత్సరం నిర్వహిస్తున్నామని తెలిపారు. రేపు శివసత్తుల విన్యాసం ఉంటుంది అని చెప్పారు. నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు దాండియా కార్యక్రమం పెద్ద ఎత్తున కొనసాగుతుందన్నారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని తెలిపారు. దుర్గాసేన మండలి ఉత్సవాలకు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ తనయుడు ఇలియాస్ హాజరవుతారని, ఈ వేడుకలకు S C, S T, B C, O B C, minority రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ హాజరవుతారని ఆయన పేర్కొన్నారు. అనంతరం మహిళలకు తీర్థప్రసాదాల వితరణ చేశారు. అమ్మవారి ఎదుట మహిళలు దాండియా ఆడడానికి కోలలను వితరణ చేశారు. కార్యక్రమంలో కామారెడ్డి పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్, సవిత, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే ఇట్లా మళ్ళీ ఇట్లా అక్కడ ఏంటంటే ఒకటే లైన్.
ఎంతో బాధపడుతూ ఏడుస్తూ దుఃఖంతో రాళ్ళు తీసి విగ్రహాన్ని కొడుతూ ఉంటాడు. ఆ రాళ్ళు పువ్వులుగా మారి పరమేశ్వరుని యొక్క పాదాల పైన పడతాయి. కాబట్టి మీ పూజా ద్రవ్యాల్లో ఏది లేకున్నా కానీ అక్షంతలు వేయండి. అమ్మా నాతోటి గింతే అవుతుంది, మనస్ఫూర్తిగా మనస వాచ కర్మేణ మీరు ఏది చేసినా కానీ అమ్మవారి పాదాల చెంతకు చేరుతుంది. కాబట్టి ఏమి కూడా సందేహం పెట్టుకోకుండా పూజా కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తి చేయండి. తతంగత్వేన కలశారాధనే వినియోగ. మీ ముందున్నటువంటి కలశంలో పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు, చక్కెర వేసి చేయబెట్టండి. ఓం కలశ సముఖే శంభో కంఠే సమాశ్రితః మూలే తత్ర స్థో బ్రహ్మః మధ్యే మాతృగణాస్పదం కుక్షాత్తు సాగర సర్వే సప్తద్వీపా సుందరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో ధర్మణాం అంగైశ్చ సహితః సర్వే కలశాందో సమాశ్రితః అత్ర గావిత్రి సావిత్రి శాంతి పుష్టి శ్రీ తదాత. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తిత. తీయండి, మాత్రమే పూజ చేయాలి ఈ వేళ్ళు. ఎందుకంటే ఇది యజమాని, ఇది ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము. ఈ కలియుగంలో ధర్మం కనబడది, మోక్షం వస్తుందా రాదో తెలియదు. కాబట్టి యజమాని ఏం చేయాలి? ధర్మబద్ధంగా పూజ చేయాలి. పూజ చేసిన దాన్ని దేనికోసం? మనం డబ్బు సంపాదించడానికి. ధర్మబద్ధంగా పూజ చేసి ధర్మబద్ధంగా వచ్చిన డబ్బుని ఖర్చు పెట్టుకోవాలి. కాబట్టి ఈ వేళ్లతో మాత్రమే పూజ చేయాలి. ఇది క్లియర్గా చూస్తే మనకు జింక మూతి ఆకారంగా గోముఖంగా కనిపిస్తూ ఉంటది. తురంగము అంటే జింక తోలు పైన పరమేశ్వరుడు ఎప్పుడు ఆసీనుడై కూర్చుంటాడు, అతి పవిత్రమైనది. అలా విధంగా అదేవిధంగా గోమాతను మనము మన భారతదేశంలో పవిత్రమైన దేవతగా, ఆ దేవతను పూజిస్తే ముప్పై నాలుగు కోట్ల దేవ దేవతలను పూజించిన పుణ్యం వస్తుందని చెప్పి మనం గోవుని ఆరాధిస్తాం. కాబట్టి ఈ వేళ్లతో ఈ వేళ్లకు ఎంత వస్తే అంత కుంకుమ, ఈ వేళ్లకు ఎంత వస్తే అంత అక్షంతలు పసుపు కుంకుమ తీసుకొని పూజ చేస్తూ ఉండాలి. మిగిలిన ఈ చూపుడు వేలు, చిట్కన వేలు మనకు తగలకుండా పూజ చేస్తూ ఉండాలి.
ఈరోజు కామారెడ్డి పట్టణం గుమాస్తా కాలనీ ఏరియాలో శ్రీ దుర్గాసేన ఆధ్వర్యంలో ఈరోజు కామారెడ్డిలో కుంకుమ పూజ జరిగింది. చాలామంది మహిళలు ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారి యొక్క సేవలో ఈరోజు పూజలు జరుగుతున్నాయి. ఈ తొమ్మిది నవరాత్రులు అందరూ కామారెడ్డి వాసులు అలాగే గుమాస్తా కాని వాసులు కానీ మంచిగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఈ నవదుర్గ అమ్మవారి జగత్తుకు లోకం అమ్మవారి మనకు అమ్మ కాబట్టి, అందరికి అమ్మలకు అమ్మ కాబట్టి ఈ అమ్మవారిని మంచి భక్తి శ్రద్ధలతోని పూజించడం జరుగుతుంది. అలాగే ఈ నవరాత్రులు ఈ దుర్గాసేన నాలుగో సంవత్సరం ఇది బ్రహ్మాండంగా జరుపుకొని సాయంత్రం పూట కూడా దాండియా కార్యక్రమం, అలాగే శ్రీ శివసత్తుల కార్యక్రమం శుక్రవారం రోజు కూడా ఉన్నది. దాంతోపాటు రేపు అన్నదాన కార్యక్రమం అంతా విజయవంతంగా తొమ్మిది తొమ్మిది రోజులు ఈ గ్రాండ్గా చేసుకోవడం జరుగుతున్నది.